హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. తనని దాటి వెళ్ళిన అవనిని అదే నవ్వుతో చూసి డోర్ క్లోజ్ చేసి అవని వెనకే వెళ్ళి రెండు చేతులతో ఆమెని ఎత్తుకున్నాడు రామ్. ఇక్కడెవరి వలనో కాదన్నారు అంది అవని మూతి తిప్పుతూ. వంద చెబుతానే అన్నీ నమ్ముతావా అని అవనిని రూమ్ ముందు వదిలాడు రామ్. అంటే అబద్ధాలు చెప్పడం నేర్చుకుంటున్నావా అంది అవని. నేనెక్కడ అబద్ధాలు చెప్పానే రాక్షసి అని అవని భుజంపై కొరికేసి అవని చేతిలో ఉన్న తన డ్రెస్ తీసుకున్నాడు రామ్. ఇలా ఘాట్లు పెట్టకురా అని భుజంపై తడుముతూ తెచ్చిన బట్టలు కబోర్డ్లో పెట్టింది అవని. పల్లవి మెసేజ్ చేసింది మార్నింగ్ అంటూ తన ఫోన్ ఇచ్చాడు రామ్ అవనికి. ఏం చేసింది అంది అయోమయంగా అవని ఫోన్ ఛార్జింగ్ లో పెట్టి. ఒసేయ్ మెసేజ్ చూడమని ఇచ్చానే, చార్జ్ పెట్టమని కాదు అన్నాడు రామ్ కట్ బనీన్తో బెడ్ పై వాలుతూ. నువ్వు చెప్పు మళ్ళీ చదవడం దేనికి అని అవని అనడంతో ఇప్పుడు హాలిడేస్ అంట వస్తానని మెసేజ్ చేసింది అని రామ్ అనడంతో దానికి నన్నెందుకు అడుగుతున్నావు అంది అవని మొహం చిట్లిస్తూ. తను హాలిడేస్ లో కోచింగ్ కి వెళ్ళాలంటోంది, మనకు తన టైమింగ్స్ కి సెట్ కావు, అలాగని తనని ఒకటే వదలలేము కదా అన్నాడు రామ్ ఫీల్ అవుతూ. రామ్ మొహం చూసి మీ అక్క చెప్పిందా అని జుట్టులో చేయి పెట్టి చిన్నగా నిమురుతూ అడిగింది అవని. హా, నీకు తెలుసు కదరా నేను కాదు అని చెప్పలేనని అంటున్న రామ్ చెంపపై చేయి వేసి ఎందుకంత ఫీల్ అవుతున్నావురా, మన దగ్గర ఉన్న డబ్బుతో కొంచెంతో స్కూటీ తీసుకో. స్కూటీ అయితే నాన్న మామ ఇద్దరూ యూజ్ చేస్తారు. ఖాళీగా ఉన్నప్పుడు ఇద్దరిలో ఎవరో ఒకరిని డ్రాప్ చేయమని తన పికప్ టైం కనుక్కొని ఆ టైంకి మన పార్సల్స్ అన్ని బుక్ చేసేసి వచ్చేటప్పుడు నువ్వు తీసుకువచ్చేస్తే అంత కష్టం అనిపించదు అంది అవని. నీకు పల్లవిపై కోపం లేదా అన్నాడు రామ్. కోపం ఎందుకురా, నేనేమన్నా టీనేజ్ అమ్మాయినా? అప్పుడు కూడా నిన్నెందుకు దూరంగా ఉండమన్నానో తెలుసా? పల్లవి ఏజ్కి ఈజీగా అట్రాక్ట్ అవుతుంది. నువ్వు క్లోజ్గా ఉంటే తన హోప్స్ అన్ని పెంచుకుంటుంది. అంతేకాకుండా పల్లవి హాలిడేస్కి వచ్చినప్పుడు నీ గురించి నాకు చెప్పేది కదా, నీ బాడీ అలా ఉంటుంది ఇలా ఉంటుంది అంటుంటే అప్పట్లో నిన్ను వెక్కిరించేదాన్ని ఆ మాటలన్నీ చెప్పి. కానీ నీపై ఉన్న ప్రేమ తెలుసుకున్నాక నాలో జలస్ మొదలైందిరా. అందుకే నువ్వు పల్లవిని పట్టించుకోవని తెలిసినా నా భయం నాది అంటున్న అవనిని హత్తుకొని you are my soul Avi అని రామ్ తన కళ్ళల్లోకి చూస్తూ చెప్పడంతో I know husband గారు అని రామ్ నుదిటిన ముద్దు పెట్టి మన వలన కాకపోయినా బంధుత్వం కోసం చేయాలి రామ్. మన వాళ్ళు కదా, కాదని చెప్పే మనస్తత్వం కాదు మనది. ఓ రెండు నెలలే కదా అని అవని నచ్చజెప్పడంతో మరి కారు వద్దా అన్నాడు రామ్ కళ్ళెగరేస్తూ. తర్వాత చూద్దాం, రేపు మంచి రోజో కాదో చూసుకొని స్కూటీ తీసుకుందాం అంది అవని. నువ్వు నా బంగారమే అవి, అందుకే నువ్వు తప్ప నా కళ్ళకి ఇంకెవరూ కనిపించలేదు, నా మనసుని కదిలించలేదు అని రామ్ అనడంతో నేను నీకెప్పుడో పడిపోయానురా బాబు, మనకి పెళ్లి కూడా అయిపోయింది, నువ్వు కొత్తగా ఈ మాటలు చెప్పనవసరం లేదు అంది అవని నవ్వుతూ. అయితే ఏంటే, నిజంగానే నువ్వు నా బంగారమే, ఇప్పుడు కాదు నువ్వు అరవై ఏళ్ళ ముసలిదానివైనా కూడా ఈ మాటే చెబుతా నేను అని రామ్ అనడంతో పెద్ద దొంగరా నువ్వు అని రామ్ బుగ్గపై పొడిచి చెంపపై ముద్దు పెట్టింది అవని. ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నాంగా, కాసేపు రెస్ట్ తీసుకో అన్నాడు రామ్ అవనిని తన పక్కకు తీసుకుంటూ. రోజు నిద్రపోతున్నే కదరా, ఇంతకన్నా రెస్ట్ కావాలా అంది అవని. అయితే వద్దా అంటున్న రామ్ మెడపై మొహం అద్దుతూ కావాలి అని అవని అనడంతో దొంగ మొహం దానా పోవే అంటూ రామ్ మరో సైడ్ తిరిగాడు. సరే పోతున్నా అని బెడ్ దిగింది అవని. అవి కోపం తెప్పించకు అని రామ్ వేగంగా రావడంతో డోర్ ఓపెన్ చేసుకుని బయటకు పరిగెత్తింది అవని. ఏ అవి అంటూ వెనకే వెళ్ళాడు రామ్ అరుస్తూ. నాలుక బయట పెట్టి రామ్ని వెక్కిరిస్తూ పరిగెత్తుతున్న అవనిని చూసి ఇడియట్ దొరకవే చెబుతా అంటూ అవని వెనకే పరిగెత్తాడు రామ్. రామ్కి చిక్కకుండా పరిగెడుతూనే చెమటలు పట్టించుకుంది అవని. ఒసేయ్ ఇదేమన్నా పండు వెన్నెల అనుకున్నావా అలా తిరుగుతున్నావు అని ఆయాసంతో ఆగిపోయాడు రామ్ పరిగెత్తలేక. రామ్ ఆగడంతో అవని దగ్గరకు వచ్చింది. నీ వలన కాదు అంటున్న అవనిని పట్టుకోబోయాడు రామ్. రామ్ తనని పట్టుకోబోతున్నాడని గమనించి మళ్ళీ దూరం పరిగెత్తడానికి అవని ట్రై చేస్తే అవని కొంగు రామ్ చేతుల్లో చిక్కుకోవడంతో పాటు అవని పాదం మెలికపడడంతో నొప్పికి అమ్మా అని అరుస్తూ వెనక్కి వాలిపోయింది అవని. ఏ అవి అంటూ వెనకే ఉన్న రామ్ అవనిని పట్టుకొని ఏమైందే అన్నాడు కంగారుగా. పాదం మెలికపడిందిరా అని నొప్పికి కళ్ళు మూసుకొని ఉన్న అవని కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారిపోతుంటే అందుకే ఈ పరుగులు వద్దనేది అని అరిచి అవనిని ఎత్తుకుని బెడ్ పై కూర్చోపెట్టి అవని పాదం చూశాడు రామ్. లైట్ గా వాచినట్టు ఉండడం చూసి అవని నొప్పిని కష్టంగా ఆపుకుంటోందని అర్థమై తన డ్రెస్ మార్చుకుని బైక్ కి పర్స్ ఫోన్ తీసుకుని అవనిని ఎత్తుకున్నాడు రామ్. నొప్పిగా ఉండడంతో నోరు తెరవలేదు అవని. ఇంట్లో వాళ్ళకి చెప్పకుండానే హాస్పిటల్ కి తీసుకెళ్లాడు రామ్. పాదం అటూ ఇటూ తిప్పి పట్మని విరిచి బ్యాండేజ్ కడుతూ త్రీ డేస్ ఆ పాదంపై ప్రెషర్ పడకుండా ఉంటే చాలని చెప్పి నొప్పికి పెయిన్ కిల్లర్స్ ఇచ్చి మొత్తం కలిపి మూడు వేలు బిల్లు వేసిన డాక్టర్ని తిట్టుకుంటూ రామ్ ఎత్తుకోవడంతో తన నోరు మూసుకుంది అవని. రామ్ మాట్లాడురా అంది అవని అతని మౌనంలో కోపం తెలుస్తుంటే. రామ్ ఏం సమాధానం ఇవ్వకపోవడంతో నేనేమన్నా కావాలని చేసుకున్నానా అని అవని ఏడుపు గొంతు విన్న రామ్ ఇప్పటి వరకు నొప్పి అని ఏడ్చావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు అసహనంగా. నువ్వు మాట్లాడలేదు కదా అంది అవని. అవని గొంతు విని ఎక్కువ వాదించకుండా ఇకనైనా జాగ్రత్తగా ఉండు అవి అన్నాడు రామ్. అని రామ్ నడుము చుట్టూ ఉన్న చేతులు బిగించింది అవని. రామ్ భయానికి కారణం లేకపోలేదు. ఇలాగే అవని పరిగెత్తడం, వెనకే రామ్ పరిగెత్తడం, సడన్ గా బైక్ అడ్డు రావడంతో యాక్సిడెంట్ అయ్యింది కొన్ని సంవత్సరాల ముందు. రామ్ కాళ్ళ బోన్ క్రాక్ ఇవ్వడంతో మూడు నెలలు బెడ్ రెస్ట్ లో ఉన్నాడు రామ్. ఆ ప్లేస్ లో అవనిని ఊహించుకోలేక రామ్ భయం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అవని పరిగెడితే చాలు అరుస్తూనే ఉంటాడు. అందులో అవనికి ఇలా జరగడంతో మళ్ళీ రామ్ భయం బయటపడింది. రూమ్ లో ఉండాల్సిన వాళ్ళు బయట నుంచి రావడం చూసిన లక్ష్మి అల్లుడి చేతిలో ఉన్న కూతురిని, కూతురి పాదంకి కట్టు కట్టిన పాదం చూసి కంగారు పడుతూ ఏమైందని ఏడుపు మొదలు పెట్టింది. అవనిని హాల్లో వదిలి జరిగింది చెప్పాడు రామ్ శారదా లక్ష్మి శారదా లక్ష్మికి అందరికీ. శారదా లక్ష్మి నాలుగు తిట్లు తిట్టి బాధపడితే నారాయణ శరత్ జాగ్రత్తగా చూసుకోవాలి కదా అవని అన్నారు బాధపడుతూ. వాళ్ళు తనని తిట్టినందుకు కోపంగా రామ్ని చూసింది అవని. రాత్రి ఒకేసారి భోజనం చేసేశాక అవనిని రూమ్ కి తీసుకెళ్లాడు రామ్. రామ్ నేను స్నానం చేయాలి అంది అవని. హీటర్ ఆన్ చేశా, వెయిట్ చేయి చేయిస్తా అన్నాడు రామ్. నువ్వు చేయించడం ఎందుకు, నా చేతులకేం తగల్లేదు కదా అంది అవని. ఏ నేను చేయించకూడదా అని రామ్ నెమ్మదైన స్వరంతో అడగడంతో రామ్కి సమాధానం ఇవ్వకుండా తల పక్కకు తిప్పేసింది అవని.
అవనిని చూసి ఇంకేం మాట్లాడకుండా వాష్ రూమ్ లో వదిలాడు రామ్. బ్యాండేజ్ ఉన్న కాళ్ళకి ప్లాస్టిక్ కవర్ తో తడవకుండా కవర్ చేసి అయ్యాక పిలువు అని బయటకు వెళ్లడంతో ఇడియట్ అని నవ్వుకుంటూనే స్నానం కంప్లీట్ చేసింది అవని. అవని పిలుపుకి వెళ్ళిన రామ్ అవనిని చూసి కళ్ళు పెద్దవి చేసి, రాక్షసి డ్రెస్ ఎక్కడే? కావాలనే టవల్తో ఉన్నావు కదా అన్నాడు ఆమె నడుముపై ఒకటేసి. అబ్బా దున్నపోతు అని రామ్ కొట్టిన దగ్గర రుద్దుకుంటూ డ్రెస్ తీసుకోలేదురా అంది అవని. ఆమె పెదవులపై నవ్వే చాలు కావాలని చేసింది అని చెప్పడానికి. టవల్తో ఉన్న అవనిని లిఫ్ట్ చేసి బెడ్ పై వదిలి సూటిగా చూస్తూ, ఇప్పుడు నేనేం చేయలేననే కదా నీ ధైర్యం అన్నాడు రామ్. రామ్ నోటి నుండి కాన్ఫిడెన్స్ గా వస్తున్న మాట చూసి అవని మొహంలో నవ్వు ఆగిపోతుంటే, నీ పాదానికి జస్ట్ ప్రెషర్ ఇవ్వకూడదు అంతే, నీ బాడీ మొత్తానికి కాదు కదా అని అవని భుజంపై ఉన్న నీటి చుక్కలనిపై పెదవులు ఉంచాడు రామ్. రామ్ అంది అవని వెనక్కి వాలిపోతూ. హా అని అవనితో పాటు ఆమెపై వాలిన రామ్ భుజం మీద నుంచి మెడ మీదుగా ముద్దాడుతూనే బెదురుగా చూస్తున్న ఆమె కళ్ళని చూసి పైకి లేచి అవని కళ్ళపై ముద్దు పెట్టాడు రామ్. ముక్కెరపై ముద్దు పెట్టి పెదవులపై అంటీ అంటనట్లుగా తన పెదవులు నిలిపి అవనిని చూశాడు. సారీ, నిన్ను డిస్టర్బ్ చేశా కదా అంది అవని చిన్నగా. అని అవని పెదవులు అందుకొని లీక్ చేస్తూ ఆమె మెడపై చేయి వేసి అవని మొహం పైకి ఎత్తుతూ ఆమె కింద పెదవిని తన పెదవుల మధ్యలోకి తీసుకోవడంతో అంతవరకు దూరంగా ఉన్న అవని చేయి రామ్ మెడ చుట్టూ పూలమాలలా చేరింది. ఆమె పెదవులు వదిలి ఆమె నుదురికి తల ఆనిస్తూ పెయిన్గా ఉందా అన్నాడు రామ్ భారంగా. లేదని అవని అడ్డంగా తలూపడంతో దూరంగా ఉండాలా అన్నాడు రామ్ అవని మొహంపై సున్నితంగా ముద్దులు పెడుతూ. నీకు తెలీదా అంది అవని రామ్ తలని తన భుజం పైకి తీసుకొని. నీ పెయిన్ నాకెలా తెలుస్తుంది అని ఆమె మెడపై తడి ముద్దులు అద్దుతూ చేతులు దారి తప్పుతుంటే అవని రెండు చేతులని తన చేతులతో బంధించి ఏదో ఒకటి చెప్పే అన్నాడు రామ్ ఆమె గడ్డంపై నుంచి మెడ వరకు ముద్దులు పెడుతూ.